ఈరోజు కాకతీయ యూనివర్సిటీ వేదికగా విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మధ్య భారతంలో జరుగుతున్నటువంటి ఆదివాసీలపై జరుగుతున్నటువంటి హత్యాకాండను నిరసిస్తూ ఆపరేషన్ కగార్ను తక్షణమే నిలిపివేయాలని ఉద్దేశంతో రౌండ్ టేబుల్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మొదటగా మనం ప్రజాస్వామ్య దేశం, మన దేశం అంటేనే ప్రజాస్వామ్య దేశం కాబట్టి ప్రజా శ్రేయస్సు కోసం ఎప్పుడైతే పాలకులు పాటు పడకుండా ఉంటారో ప్రజల యొక్క శ్రమను కానీ వాళ్ళని అణిచివేతను కానీ అదేవిధంగా శ్రమ దోపిడీ చేసి వాళ్ళని ఎప్పుడైతే వెనక్కు నెట్టడం జరుగుతుందో అప్పుడు ప్రజా ఉద్యమాలు అనేటివి అవుతాయి. అందులో భాగంగానే ఇప్పుడు జరుగుతున్నటువంటి విప్లవాలే కావచ్చు. ఆనాడు కారల్ మార్క్స్ చెప్పినట్టు ప్రపంచ కార్మికులారా ఏకంగా పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అని నినాదంతో ఈరోజు విప్లవ బీజాలు అనేటివి పడడం జరిగింది. విద్యార్థులు అనేటువంటి వాళ్ళు విశ్వవిద్యాలయాల్లో విద్యను అభ్యసిస్తున్నప్పుడు విశ్వవ్యాప్తమైనటువంటి సమాచారాన్ని క్రోడీకరించుకొని దాన్ని పరిశోధించి ఎంత అంశాలు కావాలనో అలాంటి అంశాలను ఇక్కడ విశ్లేషంగా చేయడం జరుగుతుంది. అలాగే man is a social animal, మనిషి సంఘజీవి కాబట్టి సొసైటీలో ఏమన్నా అన్యాయాలు కానీ అరాచకాలు కానీ అవినీతి కానీ ఇలాంటి కార్యక్రమాలు ఏమన్నా జరిగితే వాటిని మానవతా దృక్పథంతో ప్రశ్నించే తత్వం ఎక్కడ అలవాడుతుందంటే విశ్వవిద్యాలయాల్లోనే. కాబట్టి ఈరోజు ఆదివాసీలపై జరుగుతున్నటువంటి హననాన్ని, అదేవిధంగా కమ్యూనిస్టు మావోయిస్టులు ప్రజా శ్రేయస్సు కోసం ప్రజాస్వామ్యవాదులుగా ఉన్న వారిని ఈరోజు అప్రజాస్వామ్యవాదిగులుగా చిత్రీకరిస్తూ వాళ్ళను బూటకపు ఎన్కౌంటర్లు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఖండిస్తూ తక్షణమే శాంతి చర్చలు నిర్వహించాలని తెలియజేస్తూ ఒక చిన్న పాట. అడగవే అమ్మా ఈ భారతదేశం వెలుగుతోందట, అడగవే అమ్మా, అడగవే అమ్మా ఈ భారతదేశం ఎదుగుతోందట, అడగవే అమ్మా. నేనడిగితే ఎన్కౌంటరు, నువ్వు అడిగితే ఏమంటారు, అడగవే అమ్మా ఈ భారతదేశం ఎదుగుతోందట, అడగవే అమ్మా. ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, లేనివాడి కున్న నీడ నేల కూలి చెదురుతుంటే, ఇదే నా దేశం మారిన తీరు, చూడవే పేదలా కలిపోరు, రాజ్యంలో రాజకీయ జెండాలు తప్ప మరేమీ మారలే, అడగవే అమ్మా ఈ భారతదేశం ఎదుగుతుందట, అడగవే అమ్మా.
కలిగినోలా కలికి మేడ మేడకెదుటే మురికివాడ, కారులోన దొరల హోరు కాలె కడుపుతో తిరుగునొకడు. ఇవేనా మార్పుకు ఆనవాలు, అప్పులతో నెత్తిన ఎత్తిరిరాళ్ళు. ఇవేనా మార్పుకు ఆనవాలు, అప్పులతో నెత్తిన ఎత్తిరిరాళ్ళు. కోట్లలో మునుగుతున్న దేశాన్ని నేను ప్రశ్నిస్తే నేరమే, అడగవే అమ్మా. ఈ భారతదేశం వెలుగుతోందట, అడగవే అమ్మా. నేనడిగితే ఎన్కౌంటరు, నువ్వు అడిగితే ఏమంటారు, అడగవే అమ్మా, అడగవే అమ్మా. ఈ భారతదేశం వెలుగుతోందట, అడగవే అమ్మా. ఇలా మన భారతదేశాన్ని ఏ విధంగా ఎదగనిస్తున్నారు, పాలకులు ఏ విధంగా అటువంటి నిర్ణయాలు తీసుకొని ప్రజలను ఏ విధంగా సంక్షోభంలోకి నెట్టుతున్నారు అనేటువంటి విషయాలను విద్యార్థులుగా, అదేవిధంగా మేధావులుగా, బుద్ధిజీవులుగా ఆలోచించవలసినటువంటి ఆవశ్యకత మన పైన ఎంతైనా ఉన్నది. కాబట్టి ఈరోజు నిర్వహించిన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.